విజయవాడ పౌరులారా, పోలీసు వాళ్ళు ఆపుతున్నారు, మనం చాలా బాధపడుతున్నాం. కానీ నేను ఒక విక్టిమ్ని. ఎందుకంటే రెండు వేల పన్నెండులో శ్రీనగర్లో మా అబ్బాయికి హెల్మెట్ పెట్టుకోరా అని చెప్పి వెళ్ళాం. అది కానీ పక్కన తగిలిచ్చాడు. వెళ్ళినటువంటి టెన్ మినిట్స్లోనే సింగనగర్లో జాలి ఐస్ క్రీమ్ ఎదురకుండా పోయాడు. ఏం జరిగింది అని అంటే ఎవరో ఆటో వాళ్ళు అడ్డం వచ్చారు అన్నాడు. Is a perfect driver, నాకన్నా చక్కగా డ్రైవ్ చేస్తాడు. నా నాకు seventy six years, is the only son. నేను వాడి గురించి ఇల్లు తీసుకుని ఇల్లు తీసుకున్న రెండు నెలల్లోనే ఇలా జరిగింది. ఆ క్షోభని ప్రతి నిమిషం చితకార్తిగా ఎవడన్నా మీదకి వచ్చినా కానీ వాడికి ఈ విషయం చెప్తూ ఉంటారు, ఏ బాబు వేసుకుంటారా బాబు, మాకు తెలుసులే అంటూ ఉంటారు.
ఎందుకని జరిగిందండి ఆ ప్రమాదం? ఎందుకు చనిపోవాల్సి వచ్చింది మీ అబ్బాయి?
హెల్మెట్ లేకపోవడం వల్ల, అంటే ఉండి కూడా పక్కన తగిలించడం ఏంటంటే కుర్రవాళ్ళు, అది ఒక ఏంటి మనం ఇంట్లో తల్లిదండ్రులు మన దగ్గర ఉంటారు, బయట ఏం చేస్తున్నారో తెలియదు. కాకపోతే పోలీసు వాళ్ళ ఇది కూడా కడవరహలాగానే ఉంటేనే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఒక భయం అనేది ఏర్పడుతుంది. అందుకని నేను విజయవాడ వాళ్ళు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోండి. ఏ నిమిషాన్ని ఏం జరుగుతుందో తెలియదు. అనేకమైనటువంటి విషయాలు మనం వింటున్నాం. ఇంట్లో బర్త్డే కానీ క్యాండిల్ తీసుకురావడానికి వెళ్ళాడు ఒక ఆయన. ఆ క్యాండిల్ తెచ్చుకుని జస్ట్ టర్నింగ్ జరిగితే ఇంటికి వచ్చేస్తాడు, కానీ పోయారు. ఏంటి డాడీ రాలేదని వాళ్ళు చూస్తే ఏదో యాక్సిడెంట్ అయింది అక్కడ అని చూస్తున్నారు, ఏదో యాక్సిడెంట్ అని అనుకున్నారు. తీరా నెమ్మది ఆ మాట ఏమంటే మీ వారేనండి అన్నారు. అది ఎప్పుడే అరగంటకి. అంటే ఏ నిమిషాన ఏం జరుగుతుందో ఆ యముడేదో రాస్తాడు, కానీ మన చేతిలో ఉంటుంది.
అంటే జనరల్గా ఏంటంటే పబ్లిక్ ఏంటంటే అరే కూరగాయలకే కదండి, లేకపోతే ఇక్కడికే కదండి, పిల్లలు దింపడానికే కదండి, హెల్మెట్ అవసరమా అనేది కూడా చాలామంది అనుకుంటున్నారు.
ఏవో చిన్న చిన్న అంటారు. ఇంట్లో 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 కూడా
కానీ ఈయన రియల్ ఎగ్జాంపుల్ పాపం నిజంగా సారీ సార్, ఈ విక్టిమ్ మీరు.
పర్లేదు sir,
ఎందుకంటే మీ బాబు కూడా చిన్న అశ్రద్ధ కారణంగా కూరగాయలకని చెప్పేసి వెళ్ళి ఈయన కోల్పోవడం జరిగింది.
only twenty six years twenty six years అది.
కాబట్టి ప్రజలందరూ కూడా హెల్మెట్
అందుకనే అది ఇంట్లో కూడా ఇప్పుడు ఈ ఫ్యాన్సీగా వేసినటువంటి ఈ నీళ్లు కూడా కనపడకుండా తల కూడా పగిలి తెచ్చిన వాళ్ళు ఉన్నారు పెద్ద పెద్ద మహా పెద్ద పెద్ద కొంపల్లో. కానీ ఇది మనకు తెలిసింది, మన కళ్ళు బాగున్నా అవతల వాడి కళ్ళు కూడా బాగుండి జాగ్రత్తగా రావాలి బాబు అని దేవుణ్ణి ప్రార్థించేది ముందుగా మెయిన్గా ఏంటంటే నా సేఫ్టీ కాదు, అవతల వాడు కూడా సేఫ్టీ చూసుకుంటూ వాడి కళ్ళు కూడా బాగుండి నాకేమి కొద్దిగా వాడు నేను ఇద్దరం కూడా ఇంటికి జాగ్రత్తగా వెళ్ళాలి అనేటువంటి సందేశం చెప్దామని సిఐ గారి ఎదట మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఇది స్వీకరిస్తే స్వీకరించండి, లాభం పొందండి. బాడీలో ఏ అవయవం పోయినా కానీ పర్వాలేదు. When once a head injury అయిందంటే nobody will do, he will become ఇదనమాట. వాడి ప్రాణం ఉన్నా కానీ అలా కొమ పడి ఉంటాడు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు డెడ్ బాడీ. వాడి కిడ్నీస్ అయ్యి వాళ్ళకి వీళ్ళకి అవయవ దానం చేసుకోవడానికి ఉపయోగపడతారు. సో అందరూ కూడా నా మాట విని దయచేసి నమస్కారం చేసి చెప్తున్నాను, ఈ క్షోభ అనేది ఎవరు అనుభవించొద్దు. మీరు మీ పిల్లలకి పెద్దవాళ్ళుగా మీరు కూడా వేసుకుని శుభ్రంగా వెనక కూర్చున్న మేడం గారు కూడా పెట్టుకుని చేయండి. ఇది మద్రాసు గిద్రాసులో గత పదిహేను సంవత్సరాలు పెట్టున్నాం, కానీ మనకి ఇప్పుడు ఇవాళ కొత్తగా ఉండడం బట్టి ఏదో కొత్త కొత్త అనిపిస్తుంది, కానీ it is a must. అది ఉంటాను.
Thank you very much sir. అయినా మీకు సారీ, అంటే పోయిన మీ అబ్బాయి ప్రాణాలు తేలేం కానీ కానీ మీ మాటలను ఎవరన్నా పట్టించుకుంటే మాత్రం ఖచ్చితంగా చాలా మందిని కాపాడిన వాళ్ళు అవుతారు మీరు.
పర్లేదు సార్, సారీ.
సెల్యూట్ సార్.
నేను మామూలు.
మారుతారు, చాలా మంది మారుతారు మీరు చెప్పింది విని.